Hello my dear family, ముందే ఇలాగ లిస్ట్ అయితే ఇచ్చారు ఒడిబియ్యానికి, అన్నీ కూడా తెచ్చేసుకున్న వీడియో మీకు చెప్పాను కదా, దైవకార్యం మొదలు పెట్టానని చెప్పి. ఇంకా ముందు రోజు సాయంత్రం వెళ్ళి చీర అయితే ఇచ్చొచ్చాను. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే కోసం అని చెప్పి వాళ్ళు చెప్పిన సరుకులన్నీ కూడా ఈ విధంగా ప్లాస్టిక్ కవర్లలో కట్టేసుకొని రెడీగా పెట్టేసుకున్నాను. పూలు పండ్లు మాత్రమే నెక్స్ట్ డే మార్నింగ్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. చీర మాత్రం సాయంత్రమే ఇచ్చేసి వచ్చాను. నైవేద్యంగా అయితే పెరుగన్నం చేద్దాం అనుకున్నాను. ఇక ముందు రోజే పిండి వంటలు కూడా చేసి పెట్టాను కదా, అదైతే లాంగ్ వీడియో పోస్ట్ చేశాను, చూసేయండి ఒకసారి. ఇక నెక్స్ట్ డే మనం వడిబియ్యం అవన్నీ తీసుకొని వెళ్ళే టయానికి అమ్మవారికి మనం ఇచ్చిన చీరనైతే ఇలా అలంకరించారు. ఎంత బాగున్నారో చూడండి. చీరను కట్టేసి ఇక మనం తీసుకొని వెళ్ళిన ఒడిబియ్యాన్ని అంతా కూడా ఈ పింక్ కలర్ బ్లౌజ్ మూట ఉంది కదా, అక్కడ ఆ ఒడిబియ్యంలో అయితే అంతా నింపిచ్చేశారు. మనము గులాబీ మాల అలానే ఒడిబియ్యం చుట్టూ వేసిన చామంతి మాలను కూడా నేనే అల్లుకున్నానండి ఇంట్లో. అన్నీ కూడా వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ మన ధ్యాస అంతా కూడా వీడియో పైన ఉంటుంది కాబట్టి నేనైతే ఇంకా వీడియో ఏం తీయలేదు. అంతా ఒడిబియ్యం పోసినాక ఇలా ఫోటో అయితే ఒకటి వాళ్ళని అడిగే తీయించుకున్నాను. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా రెండో అమ్మవారికి అయితే ఒడిబియ్యం పోయాలనుకున్నాను కదా, ఇక్కడైతే కాళికాంబ దేవాలయంలో అమ్మవారికి అయితే ఒడిబియ్యం పోయడానికి ఇంట్లోనే ఒడిబియ్యం అయితే కడుతూ ఉన్నాను. పిల్లల్ని ఇంట్లో పెట్టుకుందాం అనుకున్నాను, కానీ వాళ్ళకైతే ప్రీ ఫైనల్ 3 జరుగుతోందండి, అందుకనే వాళ్ళైతే కాలేజీకి వెళ్ళిపోయారు. కానీ ఒడిబియ్యం కట్టుకొని తీరా గుడికి వెళ్ళేటప్పటికి ఇక్కడ పోసి వెళ్ళాను కదా, కొంచెం అయితే లేట్ అయ్యింది. గుడి క్లోజ్ చేసి సాయంత్రం రమ్మన్నారు. అమ్మయ్య పిల్లల్ని తీసుకొని వెళ్ళొచ్చులే అని ఇంటికి వచ్చేసాను. అంటే పొద్దున్న అక్కడ పోసినప్పుడు మనసులో అనుకున్నాను పిల్లల్ని తీసుకొని వచ్చింటే చాలా బాగుండేది అని చెప్పి. అందుకనే అమ్మ సాయంత్రము అందరూ కలిసి పోయండి అని చెప్పి ఈ విధంగా బ్లెస్ చేసిందని మనస్ఫూర్తిగా అనుకుని ఇంటికి వచ్చేసి సాయంత్రం పిల్లలతో కలిసి ఒడిబియ్యం అయితే పోసాను. అది నెక్స్ట్ షార్ట్స్లో పోస్ట్ చేస్తాను. వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.